హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వీర శ్రీరామ్, శిల్పకళ ఆర్ట్స్. తెలంగాణ తొలి అమరజీవి దొడ్డి కొమరయ్య గారి విగ్రహం తయారు చేస్తున్నా. ఈ ఫ్రెండ్స్, ఇది విగ్రహం క్లే అయిపోయింది. దీన్ని డై తీస్తున్నా. డై అంటే అచ్చు, అచ్చు తీస్తున్నా. మీరు చూడండి. ఈ విధంగా దీన్ని పిఓపితోని అచ్చు తీసిన తర్వాత సిమెంట్లో వేస్తారు. ఈ బొమ్మ ఇది, ఇదే దొడ్డి కొమరయ్య గారి బొమ్మ. అదేవిధంగా ఇక్కడ ఉన్నది చూడండి, ఇది వేరే బొమ్మ, అది డై అన్నమాట. మొత్తం వేరే బొమ్మ అచ్చు, ఇది కూడా వేరే బొమ్మ అచ్చు తీస్తున్నా అన్నట్టు. అదే KVR టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.